డేటా ఎంట్రీ ఆపరేటర్లు, మెసెంజర్స్, కస్తూర్బా గాంధీ స్కూళ్ళల్లో పీటీలు, ఏఎన్ఎంలు, విధంగా ఒకరొకరు ఒకరొకరుగా మొత్తానికి 2011-12 విద్యా సంవత్సరాల నాటికి అందరూ కూడా నిండిపోయింది SSAలో. మరి మీరందరూ కూడా ఈరోజు ఇన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్న ఉద్యోగ భద్రత లేని కారణంగా, మరే ఉద్యోగంలోకి మనం వెళ్ళలేని పరిస్థితుల కారణంగా మేము చేస్తున్నటువంటి ఈ విద్యుక్త ధర్మంలో మాకు ఒక ఉద్యోగ భద్రత కావాలి. ఆ ఉద్యోగ భద్రత కావాలంటే రెగ్యులరైజేషన్ అన్న చేయండి, మినిమం టైం స్కేల్స్ అన్న ఇవ్వండి, లేదా ఏకంగా ప్రభుత్వంలోనైనా మెర్జర్ చేయండి అని మనం ఇవాళ దీక్షలు చేస్తూ ఉన్నాం. ఇది ప్రభుత్వం మీద చేస్తున్నటువంటి దండయాత్రగా నేను అనుకోవడం లేదు. కాబట్టి ప్రభుత్వ పార్టీలో అధికార ప్రతినిధిగా ఉండి ప్రతి శిబిరాన్ని కూడా దర్శించి శిబిరంలో ఉన్నటువంటి బాధను గౌరవ ముఖ్యమంత్రి లేదా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నమే.
హలో సార్, సార్ మీటింగ్లో ఉన్నారు సార్, ఒక 10 నిమిషాలు పిలుస్తాను. ఓకేనా సార్?
ఎందుకంటే ఇవాళ మీరు అందరూ కూడా నాకన్నా ఎక్కువ చదువుకున్న వాళ్ళు. నేను ఎప్పుడో 1994లో సాధారణ డిగ్రీ పూర్తి చేసుకున్నా. ఆల్మోస్ట్ ఇక్కడ టెంట్ కింద కూర్చున్న వాళ్ళు చాలా తక్కువ కనబడుతున్నారు హన్మకొండ, వరంగల్ అంటే. మరి ఇలా ఆదివారం ఓకే ఓకే రాని వాళ్ళకు కూడా అభినందనలు తెలుపుతా ఉన్నా. అయితే మీరు అందరు కూడా నాకన్నా ఎక్కువ చదివి ఉంటారు. ఆల్మోస్ట్ 99 కాదు 100% బీఈడి వాళ్ళే ఉంటారు ఇక్కడ, క్వాలిఫైడ్ అయిన వాళ్ళు కదా. Post graduate, TET, NET, SLET, almost ఒకరిద్దరు PhD కూడా ఎవరైనా అటెంప్ట్ అవుతున్న వాళ్ళు లేదా డాక్టరేట్ పొందిన వాళ్ళు ఉంటారు. మీకు అందరికీ తెలుసు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం దేశంలో ఉన్నటువంటి పౌరులను దృష్టిలో పెట్టుకొని ఎన్ని ప్రాథమిక హక్కులు ఉన్నాయమ్మా మనకు? 6. ఆస్తి హక్కును చట్టబద్ధం చేసిన తర్వాత మిగిలిన 6. ఆ 6లో అత్యంత ముఖ్యమైనది ఏది? గట్టిగా చెప్పండి, నాకు ఆకలి అవుతుంది.
విద్య. విద్య.
విద్య. మరి దాన్ని అనుసరించే సబ్సిక్వెన్సీగా కేంద్రం కూడా విద్యను తన వద్ద ప్లస్ రాష్ట్రం వద్ద అంటే ఉమ్మడి జాబితాలో ఉంచుకోవడం మీకు అందరికీ తెలుసు. మరి అదే కేంద్రం రాష్ట్రం కూడా ఈరోజు SSAను ఉమ్మడిగా పోషిస్తుందా లేకపోతే వదిలేసిందా?
ఉమ్మడి.
ఉమ్మడిగా పోషిస్తుంది. కాబట్టే నేనేమంటున్నానంటే కొంతమంది 20 ఏళ్ళకు పైగా 2 decades అబో, కొంతమంది 15 ఏళ్ళకు పైగా, మరి కొంతమంది 10 ఏళ్ళకు పైగా, లేదా కొందరు 2023 టెస్ట్ ద్వారా లేదా 2021 టెస్ట్ ద్వారా మీరు వచ్చిండ్రు. మీ ఎంపిక అంతా ఎట్లా కొనసాగింది?
మొన్న మీరు చూసిండ్రు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 4 అని ఎట్లా రిటన్ టెస్ట్, టెస్ట్లో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని మెరిటర్గా, మెరిట్ ఒకటే కారణం కాకుండా selection of roster, rule of reservation ద్వారా ఎంపిక అయింది. మరి మీరు కూడా అట్లే ఎంపిక అయింది కదా ఆల్మోస్ట్. మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడి జాబితా, ప్రాథమిక హక్కుల్లో విద్య ఒక అత్యంత ప్రాధాన్యతమైనటువంటి హక్కు. ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా విలీనం దిశగా ఆలోచన చేస్తే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, గౌరవ క్యాబినెట్ మంత్రులందరికీ కూడా విన్నవించిన విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఓకే, ఇంత పెద్ద సమూహంలో, వ్యవస్థలో ఒకరిద్దరు గ్రూప్లలో పెడుతుంటారు, నా మీద కూడా పెడతారు. నేను 2011లోనే డిసెంబర్ 2వ తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర SSA, ఆ రోజు RVM Rajiv విద్యా మిషన్, వాళ్ళ కోసం కొట్లాడి కిరణ్ కుమార్ రెడ్డిని కల్పించిన నేను. ఇందాక చెప్పిండు మా సోదరుడు కుమార్, 2014లో ఆగస్టు 13వ తారీఖు, 14వ తారీఖు, 15వ తారీఖు, మీరు ఏ పేపర్ అయినా తిప్పేయండి, గూగుల్లో వస్తుంది. ఆ రోజు ఉన్నటువంటి HRD minister శ్రీమతి స్మృతి ఇరానీ గారిని కలిసి, ఆ రోజు ఉన్నటువంటి హర్షవర్ధన్ అనే నా పేరున్న వ్యక్తే central health minister Delhi proper. ఆయన ఒక పాలసీ తీసుకొచ్చిండు పార్లమెంట్లో. ఏమని? భారతదేశంలో అది రాష్ట్రం కానీ కేంద్రం కానీ, సెంట్రల్ are state, ఒక విమెన్ ఎంప్లాయీ కనుక outsourcing, regular or contract, guest faculty, ఏ పేరైనా కానీ నిర్దిష్టమైన గవర్నమెంట్ జాబ్ చేస్తుంటే వాళ్లకు హెల్త్ కార్డ్స్తో పాటు మెటర్నిటీ లీవ్ ఇవ్వాలని ఒక ప్రపోజల్.